Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మన గూళ్యం జాతరలో భాగంగా హెవీ బిగ్ సైజులతో, మీడియం సైజులో కానీ మంచి దిట్టంగా కనిపిస్తున్నాయి కాడి దేశీయ కాటు ప్రస్తుతానికి మనకు ఈ విధంగా ఉన్నాయి కదా. నా మంచి దిట్టమైనటువంటి కాడి ఇవి కనిపిస్తున్నాయి మనకు ప్రస్తుతానికి. అవునా, బేస్ అయితే అవి ఏమైనా పళ్ళు ఉన్నాయి ఈ కాడి? ఇవి పళ్ళు ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్తున్నారు ఇవి రేటు? మూరువరే. అక్షరాల 3 ల్యాక్గా చెప్తున్నారు. మీరు 3 లక్షలుగా చెప్తున్నారు ప్రస్తుతానికి వీటి రేటు వచ్చేసి. ನಿಮ್ಮ ಊರು ಯಾರನ್ನ?
ಬೆಣಕಲ್ಲು.
ಬೆಣಕಲ್ಲು ವಾసేసు. ನಿಮ್ಮ ಜಾತ್ರೆకి?
ಎಂಟು ಜೊತೆ.
ಎಂಟು ಜೊತೆ. ಓಕೆ. ಹೌದಾ, ಹೌದಾ, ಹೌದು. ಲಾಸ್ಟ್ ಕಡೆಗೆ ಏನು ರೇಟ್ చెప్తున్నారు? ಹೌದು.
68. 68.
68.
ಇವು ಒಂದು ಎರಡು, 2.20.
2.20. ಹೌದು, ಏನು ಹಾಲು ಇದು?
ಹಾಂ, ಆರು ಪಲ್ಲು ಉಂಟು.
ఆరు పళ్ళు ఉన్నాయా? ಏನು?
ಪಂಪನಗೋಡು. 99.
99.
0.
0.
23.
13.
95.
95.
230.
230. 3 లక్షలు చెప్పిన కాడి నడక భాగాలు చూస్తున్నారు ప్రస్తుతానికి. చూద్దాం మనం కూడా. అక్షరాల 3 లక్షలు చెప్తున్నారు. వీటిని మరి అక్షరాల 3 లక్షలు చెప్పిండారు. ప్రస్తుతానికి భరోసా చూస్తున్నారు. వీటి వివరాలు కూడా లెంత్ వీడియోలు సేకరించి, ఇదే వీడియోలు సేకరించి నెంబర్ కూడా తీసుకున్నాము. ప్రస్తుతానికి ఇంకా కావాలనుకున్న నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏనా బేర అయితే ఉన్నాయా? ఉన్నాయా?
ఏడు గంట.